అది ఎట్లా
ఈ వాటర్ తీసుకొచ్చి
తీసుకొచ్చి
ఒకరు పెట్టాలి
మరి
నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన.
సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత.
ఎంత అను నేను అను నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం
సుజాత అను నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యురాలుగా
ఐక్యతకు సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం.
రాజు మాచర్ల అను నేను జమ్మికుంట పురక పురపాలక సంఘం సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన
జమ్మికుంట పురపాలక సంఘ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న.
ఎంఏ రహమతుల్లా ఫిరోజ్ అను నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చే
జమ్మికుంట పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు
అను నేను
కోమల దిడ్డి అను నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల.
నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము.
చేసుకుంటాను, వాళ్ళ సభ్యులకు చేసుకుంటాం. మళ్ళీ మనకు పన్నెండు గంటల ముప్పై సభ్యులకు ముఖ్య గమనిక, ఎవరికి ఉన్నటువంటి సీట్లో వాళ్ళే కూర్చోవాలి. ఒకటి, వాళ్ళు అక్కడ ఇక్కడ కూర్చుంటున్నారు, అట్లా కూర్చోరాదు. ఒకటి, ఇంకోరితో మాట్లాడడానికి వీలు లేదు, అది గుర్తుంచుకోవాలని. సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
జమ్మికుంట పురపాలక సంఘం సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల.
పీఓ గారే కదా చెప్పింది, విన్నారా మీరు?
ఎవరైనా ఉంటే
ఆ, ఒక ఇద్దరు ఉన్నారు, ఇద్దరు.
మీడియా మీడియా ఉంటది, మీడియా ఏడు ఉండాలో ఆడనే ఉంటారు.
ఎన్నిక వాయిదా మేము మేము రేపు మేము రేపు మేము మేము రేపు చేసే క్వశ్చన్లకి యాజ్ ఏ ఎలక్షన్ ఆఫీసర్గా మీరు సమాధానం చెప్పండి.
కరెక్ట్.
బై రూల్ మీరు చెప్పండి, మేము యాక్సెప్ట్ చేస్తాం. మేము రూలే అడుగుతాం, మేము రూలే అడుగుతాం సార్, అంతే.
రూల్ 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 ప్రకారంగానే, రూల్ ఏదున్నా రూల్ ప్రకారమే.
అది మీడియా సమక్షంలో ఉండాలి ఏదైనా కానీ.
మీడియా మీడియా ఉంట మీడియా ఉంటారు, ఎవరు ఉన్నారో వాళ్ళు తీసుకుంటా ఉంటారు. ఇది ఇన్ని నుంచి రారాదు లోపలికి, అది చెప్తున్నాను. మీరు కూడా అర్థం చేసుకోవాలి. అది మేము కాదంటలేం కదా, డోర్లు వేసి పెట్టేది కాదు కదా.
నేను అదే అడుగుతున్నాను సార్.
మేము డోర్లు ఎప్పుడు వేయం. మీరు ఇక్కడ కూర్చోండి, మీరు ఇక్కడ కూర్చోండి, ಎಲ್ಲರೂ ఇక్కడ కూర్చోండి. పేరు
ములుగు ప్రశాంత్ కుమార్ అను నేను జమ్మికుంట పురపాలక సంఘం చైర్పర్సన్గా ఎన్నుకొనబడినందున నేను ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా నా దృష్టికి వచ్చిన విషయాలను ఏ వ్యక్తికి కానీ లేదా వ్యక్తులకు కానీ తెలియపరచనని లేదా తెలియకుండా
అను నేను జమ్మికుంట పురపాలక సంఘం చైర్పర్సన్గా ఎన్నుకొనబడినందున నేను ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా నా దృష్టికి వచ్చిన విషయాలను ఏ వ్యక్తికి కానీ లేదా వ్యక్తులకు కానీ తెలియపరచనని లేదా తెలియకుండా నాకు తెలిసినవి ప్రిసైడింగ్ అధికారిగా
నాకు తెలిసినవి ప్రిసైడింగ్ అధికారిగా చైర్పర్సన్గా
చైర్పర్సన్గా అవసరమైన పద్ధతిలో సమర్థవంతంగా నా యొక్క విధులను నిర్వర్తిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అవసరమైన పద్ధతిలో సమర్థవంతముగా నా యొక్క విధులను నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ నుండి ములుగురు దిలీప్ను మేము ప్రతిపాదించి మేము సపోర్ట్ చేసి పూర్తి మద్దతుతోని ఇండిపెండెంట్ అభ్యర్థి ములుగురు ప్రశాంత్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ ములుగురు ప్రశాంత్ అభ్యర్థి మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. రేపు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఉంటాడు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాబట్టి మేము సపోర్ట్ చేసినామని చెప్పని ఈ సమయంగా మేము
మధు కింది ప్రజలందరికీ కూడా తెలుసు, జమ్మికుంట మున్సిపల్ ఎలక్షన్లలో జరిగిన కీలక పరిణామాలన్నీ ప్రతి ఒక్కరికి తెలుసు. జమ్మికుంట పట్టణంలో జరిగిన ఎన్నికల్లో హంగు ఏర్పడడం జరిగింది. ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ లేకపోవడం మూలంగా మేము ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచిన ములుగురు దిలీప్ను గత ములుగురు ప్రశాంత్ను గత నాలుగు రోజులుగా మా వెంట ఉంచుకొని మేము తనకి మద్దతు తెలపడం జరిగింది. కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇవాళ కుట్ర పన్ని కుట్ర పన్ని తనకు బీఫామ్ ఇవ్వకుండా అవమానించి, తనకు తన చెల్లెలకి కూడా బీఫామ్ ఇవ్వకుండా అవమానించి తనని ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ తనకు అండగా నిలిచి మేము మద్దతు తెలుపుతాం సోదరా అని చెప్పి తనకు మేము మద్దతు తెలపడం జరిగింది. వంద శాతం ములుగురు దిలీప్ అనేటోడు రేపు భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉంటాడు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈ జమ్మికుంట అభివృద్ధికి పనిచేస్తాడు. ఇది స్పష్టంగా మేము తెలియజేస్తున్నాం. కొద్ది రోజులు వాళ్ళు వాళ్ళకున్నటువంటి గూండాయిజాన్ని చూపించో లేకపోతే వాళ్ళ వాళ్ళకున్నటువంటి అంగబలాన్ని చూపించో వాళ్ళు ఇవాళ కొద్ది రోజులు వాళ్ళు ఏమన్నా నిల్వరిస్తా నిల్వరించగలుగుతారు కావచ్చు. కానీ ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. తనకు తనని టీఆర్ఎస్ పార్టీ కండువా వేసి ప్రమాణ స్వీకారం సభ్యునిగా చేయించిన వెంటనే మేము ఆర్ఓకి అబ్జెక్షన్ తెలిపి తన ఇండిపెండెంట్ అభ్యర్థి, మేము కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా తననే సప్ ప్రపోజ్ చేస్తున్నాము, మేము తనకు సపోర్ట్ చేస్తున్నాము, నిన్నటి వరకు మా వెంట ఉన్నాడు దిలీప్ అని చెప్పి మేము ఆర్ఓతో కూడా నిబంధనల ప్రకారం మాట్లాడి తనకి ఇండిపెండెంట్ అభ్యర్థిగానే ఇవాళ ఈ మున్సిపల్ చైర్పర్సన్గా తనని ఎన్నిక ఎన్నుకోవడం జరిగింది. దయచేసి మీడియా మిత్రులు ఈ విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. ప్రజలు కూడా స్పష్టంగా ఒకటే అర్థం చేసుకోవాలి. ప్రశాంత్ కుమార్ అనేవాడు హండ్రెడ్ పర్సెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలవడం జరిగింది. ఇండిపెండెంట్గానే ఇవాళ మున్సిపల్ చైర్మన్గా రెండు పార్టీల మద్దతుతో తను మున్సిపల్ చైర్మన్ కావడం జరిగింది. భవిష్యత్తులో తను ఎవరి వెంట నడవాలని ఎవరి వెంట నడవాలనే నిర్ణయం తీసుకునే అధికారం తనకు ఉంది. తను స్పష్టమైన నిర్ణయం తీసుకొని అధికార పార్టీ వెంట వస్తాడనే నమ్మకం సంపూర్ణంగా మాకు ఉన్నది. కాబట్టే మేము అతనికి సపోర్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మమ్మల్ని ప్రోత్సహించినటువంటి మా కాంగ్రెస్ నాయకత్వానికి ప్రణవ్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా ఇవాళ మొలుగు ప్రశాంత్ దిలీప్ గారిని దిలీప్ కుమార్ గారిని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా బీఫామ్ ఇచ్చి ఇవాళ చైర్మన్ చేయడం జరిగింది. అదేవిధంగా వైస్ చైర్మన్గా ముంతాజ్ అలీ జావేద్ గారిని కూడా ఇవాళ వైస్ చైర్మన్గా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నుకోవడం జరిగింది. ఇలా జమ్మికుంట జమ్మికుంట మున్సిపాలిటీ మీద కేసీఆర్ గారి జెండా ఎగరేస్తామని చెప్పినాం. బరాబర్ కేసీఆర్ గారి జెండా ఎగరేసినాం. ఇవాళ మీ అందరికీ కూడా తెలుసు, జమ్మికుంటను అభివృద్ధి చేసింది కేసీఆర్ గారే, రోడ్లు వేసింది కేసీఆరే, మోరీలు కట్టించింది కేసీఆరే, లైట్లు పెట్టించింది కేసీఆరే, పార్కులు కట్టించింది కేసీఆరే, శ్మశాన వాటికలు కట్టించింది కేసీఆరే, మున్సిపల్ ఆఫీస్ కట్టించింది కేసీఆరే. ఇలా అద్భుతంగా చేసింది కేసీఆర్ గారే. ఇలా దయచేసి మీ అందరు కూడా ఇలా గమనించాలి ఎంత అద్భుతంగా గెలిచినామో. ఇలా హుజూరాబాద్లో కూడా నైతికంగా హుజురాబాద్ మున్సిపల్ కూడా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరినట్టే. ఎందుకంటే హుజురాబాద్ మున్సిపల్లో వీళ్ళు తాళాలు పగలగొట్టి తాళాలు పోయినాయని చెప్పి ఇవాళ ఓట్లు గుద్దుకొని రిగ్గింగ్ చేసుకొని అలా గెలిచిన తప్పితే అది కాంగ్రెస్ పార్టీ గెలుపు కానే కాదు. నైతికంగా బరాబర్ హుజురాబాద్ కూడా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరిందని కూడా నేను చెప్తా ఉన్నాను. ఆలోచన చేయాలి ప్రజలందరూ కూడా. హుజురాబాద్ మున్సిపల్లో ఒకటే రోజు ఒకటే రోజులో ఇలా తాళాలు ఎట్లా పోతాయి, గడ్డపారాలు పెట్టి తాళాలు ఎట్లా పగల కొడతారు, ఇలా బాక్సులు ఒక వాడు బాక్సులు ఒక వాడికి ఎట్లా తీసుకుపోతారు, ఇవన్నీ కూడా గమనించాలి. కానీ అయినా కూడా నేను చెప్తా ఉన్నా, హుజురాబాద్ మున్సిపాలిటీలో కూడా నైతికంగా గెలిచింది కేసీఆర్ గారి జెండానే. ఇలా జమ్మికుంట మున్సిపాలిటీలో గెలిచింది కేసీఆర్ జెండానే చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నాను.
ఈరోజు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్గా గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు మరియు గౌరవనీయులు పెద్దలు హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు వారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. జమ్మికుంట అభివృద్ధికి ఇంతకుముందు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా ప్రతిదీ కూడా మార్పు పడుతుంది. ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అభివృద్ధి పనులే కానీ సంక్షేమ పనులే ఇంకా ముందు ఇంకెన్నప్పుడు ఇంకే ఎల్లప్పుడూ లేని విధంగా మంచి మంచి కార్యక్రమాలు తీసుకుంటామని తెలియజేస్తూ నన్ను గెలిపించినటువంటి నా ఇరవై మూడో వార్డు, పన్నెండు ఇరవై నాలుగు వార్డు ప్రజలకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.